Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా మనం చేస్తున్న ఈ మహాయజ్ఞంలో అంటే టాప్ 30 సినిమాలు, అంటే అన్ని టాపే చిరంజీవి గారివి, కానీ మనము మనకున్న వ్యవధి ప్రకారం 30 రోజులు టార్గెట్ పెట్టుకొని 30 సినిమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు పున్నమి నాగు సినిమా గురించి మాట్లాడుకుందాం. చిరంజీవి గారు చాలా అర్లీ డేస్లో ఇండస్ట్రీకి వచ్చిన 2-3 సంవత్సరాల్లో అటెండ్ చేసిన అతి గొప్ప, తక్కువ ఏజ్లో ఎక్కువ నటన ప్రదర్శించిన చిత్రం ఇది. ఈ సినిమా గురించి ఎస్పి పవన్ గారు, సీనియర్ జర్నలిస్ట్, మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి ఈ సినిమా విశేషాలు చాలా డీప్గా, లోతుగా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పున్నమి నాగు ఆ పోస్టర్ మీకు గుర్తుందా? నేము పున్నమి నాగు అనేది ఆయన పోస్టర్ సైడ్గా ఫిరోషిస్గా చాలా సీరియస్ ఉంటాడు.
యాహ్! అవును. చాలా ఫెరోషియస్‌గా ఉంటాడు.
దాని గురించి చెప్పండి సార్.
ఇందులో గొప్పతనం ఏంటంటే సార్, చిరంజీవి గారు వచ్చిన రోజుల్లో, కొత్త రోజుల్లో వచ్చిన సినిమా. ఈ సినిమా చిరంజీవి గారు చిత్ర పరిశ్రమల్లోకి వచ్చిన తొలి రోజుల్లో వచ్చిన సినిమా. ఎం రాజశేఖర్ గారు డైరెక్టర్ సినిమాకి.
డైరెక్టర్.
1980లో వచ్చింది సినిమా. సరే, నాకు ఆశ్చర్యం వేసేది ఎక్కడంటే, చిరంజీవి గారికి ఆ సినిమా రావటం, అప్పట్లో ఒక మూసపోసిన సినిమాలు వస్తున్న టైంలో ఒక హారిఫైయింగ్ ఎఫెక్ట్ తోటి, హారర్ సినిమా కాదు బట్ హారిఫైయింగ్, భయానకంగా ఉంటుంది, ఒక థ్రిల్లర్ సినిమా. అలాంటి సినిమా నాకు తెలిసి ఇప్పటివరకు తెలుగులో అయితే ఇది రాలా.
చాలు
అంటే హీరోయిన్ సెంట్రిక్గా, నాగుపాము సెంట్రిక్గా వచ్చినాయి కానీ ఇలాంటి సినిమా డ్రైవ్ చేసే సినిమా రాలేదు.
చాలు.
చిరంజీవి గారి ఫాదరు చిన్నప్పుడే పాములు పట్టుకునే వ్యక్తి. అంటే పాము కాటుతోటి మన వంశంలో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. నా కొడుకు మాత్రం అలా పాము కాటుకి గురవ్వకూడదు, మనం పాములు పట్టే వంశమైనా అని అనే ఉద్దేశంతో ఆయన చిన్న చిన్నగా స్లో పాయిజన్ అంటాం కదా, అలా నాగుపాము విషాన్ని ఇస్తూ, ఇది పెద్దవాళ్ళ కోసం అనే కాదండి, ఇప్పుడున్న జనరేషన్ కోసం చెప్తున్నాము.
అవును.
Because చాలామందికి పున్నమి నాగు సినిమా గురించి ఇప్పుడున్న జనరేషన్ తెలుసు. పున్నమి రాత్రి పువ్వుల రాత్రి అనే సాంగ్ బాగా పాపులరు.
అవును
అది చిరంజీవి గారి సినిమా అని అందరికీ తెలుసు. ఇన్డెప్త్ స్టోరీ అనేది ఏంటి తెలియదు, మనం డీకోడింగ్ చేస్తున్నాం.
అవును.
ఆ సినిమాని ఆయన పాయిజన్ మెల్లిమెల్లిగా కొడుకుకి అలవాటు చేస్తే, ఆయన అలవాటు పడితే పరిణామాలు యుక్త వయసు వచ్చిన తర్వాత ఎలా ఉంటాయి అనేది చాలా అద్భుతంగా స్టోరీ నేరేషన్ అద్భుతంగా ఉంటుంది.
ఉంటుంది.
దాంతో ఆయన పౌర్ణమి రోజుల్లో అమ్మాయిల్ని
అవును, ఆయనకు తెలియకుండానే ఆయన మార్పు, ఆ స్ట్రగులు, ఆ పాముకుండే లక్షణాలన్నీ వచ్చేస్తాయి.
తెలియకుండానే ఇది వచ్చేస్తాయి. తొలి రోజుల్లోపల ఆయన అంత నటన కనపరిచారు అని అంటే చాలా వండర్ అనిపిస్తుంది.
అవును అవును సార్. ఈ సినిమాలో ఇప్పుడు మీకు ఇక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే పాము సీరియల్స్ కానీ పాము సినిమాలు కానీ ఇప్పుడు టీవీ సీరియల్స్ నార్త్ సినిమాలన్నీ డబ్బింగ్ అయ్యి తెలుగులోకి వస్తున్నాయి. చాలా ఫ్యాన్స్ ఉన్నారు పిల్లలు కూడా.
కరెక్ట్.
ఇప్పుడంటే గ్రాఫిక్స్ వచ్చాయి, పాము క్యారెక్టర్ని గ్రాఫిక్స్లో వాళ్ళకు ఇచ్చేసి చాలా ఇచ్చేస్తున్నారు.
చేస్తున్నారు.
కానీ ఆ రోజుల్లో చిరంజీవి గారు పాము క్యారెక్టర్ గ్రాఫిక్స్ లేవు సార్, ప్యూర్ అప్పట్లో ఇంత గ్రాఫిక్స్ లేవు.
లేదు. కరెక్ట్.
ఆయన పాము అని కన్వే చేయడానికి ఆయన నటన ఉంటుంది సార్.
మంచి
అర్లీగా వచ్చిన ఒక నటుడు అలాంటి క్యారెక్టర్ని తీసుకొని, పాము క్యారెక్టర్ తీసుకొని ఒక ఎదుగుతున్న నటుడు ఛాలెంజ్గా తీసుకొని చేయడం అన్నది అద్భుతం సార్.
కరెక్ట్. Well said.
అందులో భాగంగా పున్నమి రోజుల్లో ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పాములాగా అతను అమ్మాయిని తీసుకొని అడవిలోకి వెళ్ళి లేదు, ఆ పున్నం వస్తే ఆయనకి ఏం జరుగుతుందో ఆయన తెలీదు.
వేరే ఛాన్స్ లేదు. గ్రాఫిక్స్ సపోర్ట్ లేదు. తెలీదు.
ఆ తెలియనప్పుడు ఆయన నటన ఉంటుంది, మారిపోతుంటాడు, ఫెరోషియస్గా అవుతుంటుంది. పాము ఎట్లయితే నాగుపాములు నాట్యం ఎలా ఆడతాయి ఆ పున్నమి రోజుల్లో, అది కన్వే చేయడానికి అంటే పాము అదే పాము అనేలాగా కన్వే చేసేసాడు సార్, నేను పామును అని.
అవును. అవును. మీరన్నట్టు అవును.
అది చేయడం విత్తిన ఆయన నటన వయసు చాలా తక్కువ, అంత నటనను ప్రదర్శించారు సార్.
ఎగ్జాక్ట్. అవును.
చిరంజీవి గారు కూడా ఇప్పుడు కూడా తను ఒంటరిగా ఆ సినిమాను వేసుకొని చేస్తే ఆశ్చర్యపోతారు సార్ ఆయన, అలాంటి సినిమా అది.
కరెక్ట్. అలాంటి సినిమా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది నిజమండి. ఇది మంచి లీడ్ ఇచ్చారు. ఏంటంటే మీకు గ్రాఫిక్స్ అవి ఉంటే ఒక సపోర్టింగ్‌గా యాక్షన్ గాని, ఇది గాని. కేవలం అక్కడ యాక్షన్‌తో మాత్రమే సీన్‌ని పండించాలి.
అవును అవును
పాములాగా ఇది చేయాలి. మహా అయితే కొంత మేకప్ ఉంటుంది. కొంత లెన్స్ అనేది ఇచ్చారు గానీ, మిగతా గ్రాఫిక్స్ సపోర్ట్ గానీ, ఇంత ఇంత టెక్నాలజీ సపోర్ట్ కానీ ఏది లేకుండా నేను పాములాగా నేను మారిపోతున్నాను.
ఉంటుంది. కన్వే చేయాలి.
లేకపోతే అది కన్వే చేయాలి ప్రేక్షకుడికి. అది అద్భుతంగా చేశారు.
ఉమ్,
అదేవిధంగా చక్రవర్తి గారి మ్యూజిక్ కూడా మంచి సపోర్ట్ అయింది సినిమాకి.
ఉమ్.
ఇందులో నరసింహరాజు గారి గురించి చెప్పుకోవాలి.
అవును, హీరో క్యారెక్టర్ లాగా ఉంటుంది.
యాక్చువల్‌గా ఆయన ఆయన హీరో క్యారెక్టర్.
అవునవును, క్యారెక్టర్.
ఈయన విలన్ క్యారెక్టర్. అయినా సరే విలన్ కాదు.
ఈయన విలన్ కాదు, అంటే విలన్ అనుకునేలాగా ఉంటుంది, Negative shade.
Negative shade. Negative shade ఉన్న క్యారెక్టర్ మనకి. నాకు ఈ సినిమా చూస్తే డర్ సినిమాలో షారుఖ్ ఖాన్, సన్నీ డియోల్లా ఉంటుంది.
వెరీ.
డర్ సినిమాలో నెగిటివ్ షేడ్ షారుఖ్ ఖాన్. అయినా సరే ఆయన సూపర్ స్టార్ అయిపోయాడు ఆ సినిమాతోటి.
అవును అవును, నట యాక్టింగే దీంట్లో మాట్లాడేది.
యాక్టింగే. యాక్టింగే. యాక్టింగ్ ఎవరు బాగా చేస్తే నెగిటివ్ షేడ్ అయినా. ఇప్పుడు కొన్ని సినిమాలు చూస్తుంటాం మనం, నెగిటివ్ షేడ్స్ ఉంటాయి.
ఉమ్.
ఎంత అద్భుతమైన పేరు వస్తుంది.
అవునవును అవునవును సార్.
అంతే కదా! సేమ్ అదే విధంగా చిరంజీవి గారి కెరియర్లో ఒక మంచి ప్లస్ అయిందండి సినిమా పున్నమి నాగు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈయన అన్ని రకాల ఆయనకి రావడం కూడా నిజంగా అలాంటి పాత్ర రావడం కూడా ఆయన లక్.
అవును,
Because he has proven, ఆయన తన యాక్టింగ్ తోటి అది ప్రూవ్ చేసుకునే అవకాశం ఆయనకి దొరికింది.
ప్రూవ్ చేసుకో. అవునవును.
ఎస్, ఒక మంచి నటుడు ఇండస్ట్రీకి దొరికారు. అలాగే ఆయన కళ్ళు, ఆ స్నేక్ ఇది లోపల ఆయనకు పెట్టిన లెన్స్.
కళ్ళు మారిపోతాయి సార్. ఆ కూసం ఇడుస్తుంది పాము ఒక సీజన్లో అట్లా ఫేస్ నుంచి తీసుకునేటప్పుడు ఆయన ఎక్సలెంట్ అంటనా సార్?
అవును. తీసిస్తే ఆయన ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు, అందులో డౌటే లేదు.
అవును అవును
తర్వాత ఆయనకి ఇంత మంచి క్యారెక్టర్ రావటం ఒకటి, ఆయన ప్రూవ్ చేసుకోవడం, ఇమీడియట్గా ఆయన వన్ బై వన్ దాని తర్వాత నుండి నెక్స్ట్ మూవీస్ వర్సటైల్గా చేసుకుంటూ వెళ్ళిపోవడం, అప్పటి నుంచే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ అవి చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నిజంగా ఒక అద్భుతమనే అనిపిస్తుంది నాకు పున్నమి నాగ్ సినిమాలో.
అవును అవును. తొలి రోజుల్లో ఆయన నిజంగా దొరికిండే ఛాన్స్ అటు మాసు, మళ్ళీ తిరిగి ఈ క్యారెక్టర్కి రావడం గ్రేట్ కదా సార్.
అవును
చంటబ్బాయి లాంటివి, రుద్రవీణ లాంటివి, ఆరాధన లాంటివి మాస్ సినిమాలు చేసుకుంటేనే ఆయనకాయన వేరే జోనర్లోకి వెళ్ళే ట్రై చేశాడు.
అవును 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 అవును
అంత మాస్ క్యారెక్టర్ ఇమేజ్ వస్తున్నా మధ్య మధ్య మధ్యలో చేసుకుంటూ వచ్చాడు.
చేసుకుంటూనే. అవును,
కానీ ఆయనకి ఇమేజ్ ప్రేక్షకులు లేకపోతే ఆయన ఇంకా చాలా ఆలోచనలు ఉండింటాయి, ఉంటాయి.
రెండు షేడ్స్ ఉంటాయి సార్ పాపం. అదే ఒకటేమో తెలియకుండా నేను చేశానే, ఇలా ఒక అమ్మాయి మరణానికి కారణం అయ్యానే అని ఆయనకు తెలిసినప్పుడు ఆయన చాలా మానసిక వేదనకు గురవుతాడు.
మార్నింగ్ అవును, ఏంటి నాకు ఇలా అయిపోయింది ఏంటి?
నేను ఇలా అయిపోయింది, నేను ఇలా చేస్తున్నాను ఏంటి అని చెప్పి ఆ మానసికమైన వేదన కూడా ఒక సీన్లో అద్భుతంగా చూపిస్తారు ఆయన.
అవును
వాళ్ళ ఫాదర్ తోటి కూడా చెప్తూ చాలా బాధపడతాడు.
అవును,
లాస్ట్కి ఇక నేను చచ్చిపోవడమే ఉత్తమం అని చెప్పి వెళ్ళి ఒక యువకుడు పాపం పెళ్లి చేసుకోవాలని ఒక అమ్మాయిని ప్రేమించి ఆ వికటించి ఆ పాయిజన్ అనేది తండ్రి చేసిన పని వల్ల ఇతను అనుభవించేది మానసిక క్షోభ, ఇవన్నీ కలిసి ఉంటాయి. కలగా పులగంగా పాపం ఆయన మైండ్ సెట్లో, మైండ్లో రకరకాలుగా ఇది చేస్తూ ఇంకా చచ్చిపోదామనే నిర్ణయం తీసుకొని ఆయన ఫైనల్గా ఆత్మహత్య చేసుకోవడం అనేది, ఆ తీయటం కూడా క్లైమాక్స్ కూడా చాలా భయానకంగా ఉంటుంది ఆ సినిమా.
భయంకరంగా ఉంటుంది. కానీ చిరంజీవి గారు డేర్ సార్ ఆ క్యారెక్టర్ ఎంచుకోవడం.
ఎంచుకోవడం.
ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుంటున్నాము 1980లోది, 80లో సినిమా కళ్ళకు కొట్టినట్లు మనం మాట్లాడుకున్నామంటే because of చిరంజీవి గారు చేసిన యాక్టింగ్ వల్ల ఆ స్క్రీన్ మన కళ్ళ ముందర ఇంకా మెదులుతోంది.
80 45 ఏళ్ళు పున్నమి నాగ్ అనగానే ఆయనే గుర్తొస్తారు.
ఓకే,
ఆయన హెయిర్ స్టైల్ కూడా, ఆయన హెయిర్ స్టైలు అవన్నీ
అవును అవును. అలాంటి సినిమాలు చేసిన చిరంజీవి గారు మనము పని కట్టుకొని పొగుడుతున్నామని అనుకోకుండా ఉంటే కొంతమంది ఆ సినిమాని చూస్తే అర్థమవుతుంది మనం ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసామన్నది.
అద్భుతం సార్, సినిమా అద్భుతం. కరెక్ట్. ఎస్, ఆ సినిమా చూడండి. మేము ఎందుకు చెప్తున్నాము, ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతున్నాము అనేది మనం చేసిన సినిమాల్లో మనం మాట్లాడిన వాటి లోపల మనకి పసివాడి ప్రాణము మంచి అప్లాజు, మరణ మృదంగం కావాలని ఒక అభిమాని కోరుకున్నారు, అది చేశాము.
అవును అవును,
ఇలాగే అభిమానుల కోరిక కూడా కింద మెసేజ్ల్లో చెప్పి మీరు కూడా ఈ సినిమాల గురించి ఏదైనా విశేషాలు ఉంటే చెప్పండి. నిజంగా మన మెగాస్టార్కి మనం ట్రిబ్యూట్ ఇద్దాం.
తప్పకుండా సార్. నమస్తే.